అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ఎంతో శక్తివంతమైన కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది. ఈ నెల అక్టోబర్ ఇరవై రెండో తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభమై నవంబర్ ఇరవయో తేదీతో కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసానికి ఉన్నంత శక్తి మరే ఏ మాసానికి ఉండదని స్కంద పురాణంలో వివరించారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో నది స్నానాలు చేయడం, వనభోజనాలు చేయడం ద్వారా అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. కాబట్టి కార్తీక మాసం వచ్చేలోపు ఈ వీడియో మీ కంటపడిందంటే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. కార్తీక మాసం నెలరోజులు ఏ నియమాలు పాటించాలి? ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఏం చేయాలి? కార్తీక మాసంలో తినకూడని ఆహారం ఏమిటి? కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు అలాగే వాటి విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై రెండో తేదీ నుండి కార్తీకమాసం ప్రారంభమవుతుంది. ఈ కార్తీకమాసం నెలరోజులు ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఉదయం దీపారాధన చేయడం కుదరని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఈ కార్తీకమాసం నెల రోజులు ఇంట్లో దీపారాధన చేయడం కుదరకపోతే ప్రతి కార్తీక సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా నది స్నానాలు చేయాలి. ప్రతిరోజు నది స్నానాలు చేస్తే వెయ్యరెట్ల పుణ్యఫలితం కలుగుతుంది. అయితే ప్రతిరోజు నది స్నానాలు చేయలేము కాబట్టి నీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. పుణ్యనదులలో స్నానం చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ కార్తీకమాసం వచ్చేలోపు ప్రతి ఒక్కరూ గంగాజలం తెచ్చుకొని భద్రపరుచుకోండి. అలాగే ఈ కార్తీకమాసంలో పుణ్యనదుల దగ్గర దీపాలు వెలిగించండి. ఎంతో శక్తివంతమైన ఈ కార్తీకమాసంలో ప్రతిరోజు తులసిని తప్పకుండా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజలకు అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. కాబట్టి ఆడవారు తప్పనిసరిగా తులసి దగ్గర దీపాలు వెలిగించి తులసిమాతకు ప్రదక్షిణాలు చేయండి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయాలకు ఎక్కువగా వెళ్ళండి. ఎందుకంటే ఈ నెల రోజులపాటు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడట. కాబట్టి కార్తీక మాసంలో శివాలయానికి వెళ్లి దీపాలు వెలిగించి శివుడిని దర్శించుకుంటే శివయ్య ఆశీర్వాదం తక్షణమే కలుగుతుంది. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు బిల్వా దళాలతో శివుడిని పూజించండి. లేదా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి శివలింగానికి బిల్వా దళాలు సమర్పించండి. కార్తీకమాసంలో బిల్వదళాలతో శివుడిని పూజిస్తే స్వర్గలోకి ప్రాప్తి కలుగుతుందని, ఆ పరమేశ్వరుడు త్వరగా ప్రసన్నుడై కొంగు బంగారంలా సర్వ సౌఖ్యాలను ప్రసాదిస్తాడని నమ్మకం.
కాబట్టి ఆ శివయ్యను బిలవ దళాలతో పూజించి శివయ్య అనుగ్రహాన్ని సులభంగా పొందండి. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం నాడు ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుని దర్శించి భోజనం చేయవచ్చు. కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే ఆ పరమేశ్వరుడు త్వరగా అనుగ్రహించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడట. ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి శివుడికి అభిషేకం చేయండి. సాధారణంగా శివలింగానికి అభిషేకం చేస్తేనే ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. అయితే కార్తీక సోమవారం చేసే అభిషేకానికి మాత్రం కొన్ని వేల రెట్లు పుణ్యఫలితం లభిస్తుందట. ముఖ్యంగా ఈ కార్తీకమాసం నెల రోజులు కొన్ని ఆహార పదార్థాలను అసలు తినకూడదు. కార్తీక మాసం పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఈ కార్తీకమాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉల్లిపాయ, ఇంగువ, ముల్లంగి దుంపలు, వంకాయ, మునక్కాయ, గుమ్మడికాయ, ఆనపకాయ, పుచ్చకాయ, వెలగపండు, ఉలవలు ఇలాంటి ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. అలాగే కార్తీక మాసంలో వచ్చే అష్టమి తిథినాడు కొబ్బరి తినకూడదు. అదే విధంగా కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు ఉసిరికాయ తినకూడదు. ఈ కార్తీక మాసంలో మొత్తం నాలుగు కార్తీక సోమవారాలు వచ్చాయి. అక్టోబర్ ఇరవై ఏడో తేదీన మొదటి కార్తీక సోమవారం వచ్చింది. నవంబర్ మూడవ తేదీ రెండో కార్తీక సోమవారం. ఇక నవంబర్ పదో తేదీ మూడవ కార్తీక సోమవారం. అలాగే నవంబర్ పదిహేడో తేదీ నాలుగవ కార్తీక సోమవారం. ఈ నాలుగు కార్తీక సోమవారాల్లో ప్రతి ఒక్కరూ ఇంట్లో శివుడిని పూజించి శివాలయానికి వెళ్లి దీపాలు వెలిగించండి. అలాగే తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండాలి. అలాగే ఈ కార్తీక సోమవారంలో ఖచ్చితంగా ఉసిరి దీపాలు వెలిగించాలి. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చే పండుగలు వాటి విశిష్టత గురించి తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై మూడో తేదీ గురువారం నాడు భగిని హస్త భోజనం జరుపుకోవాలని. భగిని హస్త భోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని ఇవ్వండి. మీ చేతుల మీదుగా మీ సోదరులకు భోజనం వడ్డించాలి. తద్వారా మీ సోదరుల ఆయుష్షు పెరుగుతుందట. ఇక అక్టోబర్ ఇరవై ఐదో తేదీ శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. ఈ నాగుల చవితినాడు నాగపుట్టలో పాలు పోసి పుట్టకు ఐదు ప్రదక్షిణాలు చేయండి. లేదా జంటనాగుల విగ్రహాలకు ఆవుపాలతో అభిషేకం చేసి నమస్కారం చేసుకోండి. ఇక భయంకరమైన కాలసర్ప దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే నవంబర్ ఒకటవ తేదీ శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి వచ్చింది. శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి రావడం చాలా విశేషం. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడట. కాబట్టి ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజించి ఒక పూట ఉపవాసం ఉంటే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట.
ఇక నవంబర్ రెండవ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి నవంబర్ రెండో తేదీ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి వివాహం చేస్తారు. తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తూ ఉసిరి మొక్కను శ్రీమహావిష్ణువుగా భావిస్తూ తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి వివాహం జరిపిస్తారు. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరు తులసి కోటలో దీపాలు వెలిగించి తులసిని విశేషంగా పూజించాలి. ఇక నవంబర్ ఐదో తేదీ బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక పౌర్ణమి నాడు కేదార నోములు నోచుకోవాలి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ పుణ్యం నదుల్లో స్నానం చేసి శివుడికి ప్రత్యేక పూజలు చేయాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించి శివుడిని పూజించాలి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు రాత్రి పున్నమి వెలుగుల్లో కార్తీక దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ఇక నవంబర్ ఇరవయో తేదీన అమావాస్యతో కార్తీకమాసం ముగిసిపోతుంది. కార్తీక మాసం చివరి రోజున పోలీ స్వర్గంగా పరిగణిస్తారు. కార్తీకమాసంలో దీపారాధన చేసిన వారు, నదీ స్నానాలు ఆచరించిన వారు ఆ పుణ్యఫలితం పూర్తిగా దక్కాలంటే కార్తీక మాసం చివరి రోజున అంటే నవంబర్ ఇరవయో తేదీన పోలీ స్వర్గం నాడు మహిళలు తెల్లవారుజామున నిద్రలేచి అరటి దోప్పలో ముప్పై వత్తులతో దీపం వెలిగించి నదుల్లో వదలాలి. ఇలా చేయడం ద్వారా కార్తీకమాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీకమాసంలో శివాలయాల్లో దీపారాధన చేసిన వారికి విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతిరోజు ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్లి దీపాలు వెలిగించండి. జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ఇక ఈ కార్తీకమాసంలో చేసే దానధర్మాలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయడం, వస్త్రదానం చేయడం ద్వారా శివయ్య ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపదానం చేయాలి. ఇక ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం నారికేళ్ల దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ్ల దీపమని అంటారు. ఈ విధంగా శివుడిని పూజించి అష్టైశ్వర్యాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.